ఆగు, ఎక్కడికి పోతావు?
ఆత్మహత్య చేసుకోవడానికి.
ఇగో ఈ సంచి కూడా పట్టుకొని పో.
ఈ సంచెందుకు?
ఒకవేళ నీ మనసు గిట్లా మార్చుకునేది ఉంటే వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకురా.
అబ్బా, ఈ కుడి ముఖాలు బాగా నొత్తాంది.
వయసు మీద పడుతుంది కదా తీయి.
అట్లనా? నా ఎడవ ముఖాలు కూడా అదే వయసు కదా, అది నొత్తలేదు. భాగ్య, ఓ భాగ్య, అగో ఇంట్లుండి సప్పుడు ఎత్తలో పెన్షన్ గిట్ల రాయించమంటావైంది? అయ్యో మౌనవ్రతమా, అట్ట చెప్పరాదు. ఏంది ఊళ్ళోకి పోయి కోటర్ దాయిరమన్నా? ఈ పైసలకు నైంటీ వత్తది, కోటర్ రాదు.
నువ్వు దేనికి పనిచేయవు, నా కర్మ కొద్ది దొరికి ఇచ్చి మా వాళ్ళు నా బొండికాయ కోసిర్రు. చేచే దండుగా మనిషివి నువ్వు.
అమ్మని మోకం మండ, మౌనవ్రతం రోజు మాట్లాడనాని రికార్డ్ చేసి తిట్టన్నా. అరే ఏమైందే, ముగ్గులో పెట్టిన గొబ్బెమ్మ లెక్క ఇవ్వరాక ముద్దుగున్నావు, మా ఇల్లమే మాసిపోయిన మసిగుడ్డ లెక్క పెట్టినవేందే ముఖం?
ఈ పండుగకు మన ఇంటికత్తరని ఫోన్ చేసిర్రు చుట్టాలు.
అరే అరిగిపోయిన సబ్బు లెక్క అంత బాధపడకే, నేను ఉన్నా కదా, వాళ్లకు ఫోన్ చేయి.
అద్దంటే ఏమని అనుకుంటారు కావచ్చు తీయి.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారని రాకుంటా ఆగేటట్టు చెప్పే.
ఎట్లా చెప్పాలే?
వాళ్ళ ఏరియాలో దొరికే వస్తువులు శాతాడంతా లీస్టు చెప్పు తెమ్మని, కొంటపోకపోతే ఏమన్నా అనుకుంటారేమో అని సచ్చినా రారు. ఒక్కొక్క ఆడోళ్ళని చూడు, ఎప్పుడో ఏగిలి వరంగా లేసిర్రు, నువ్వున్నావు. సంక్రాంతి పండుగ అంటే ఎట్లుండాలి? అలుకు పూతలు, రంగురంగుల ముగ్గులు, ముగ్గుల గొబ్బెమ్మలు.
అయ్యో అంటే ఆగా, ముగ్గేసి గొబ్బెమ్మ పెడితే ఆగరాదు.
ఎప్పుడు బారెడు పొద్దు ఒడిచినాకనా ఉడకేసే పిడక కాదు, ముగ్గుల పెట్టే గొబ్బెమ్మ ముద్దుగుండాలే. నీ వల్ల అవుతుందా?
అలుకేత్తాం, ముగ్గేత్తాం, ముగ్గులకు గొబ్బెమ్మలు పెడతాం.
ఆగా ఈను మన ఇగ్రం సంప్రదాయం మర్చిపోతే సంగతి ఇంతే. ఓనా ఇట్రావే.
అట్లనే ఆన్లైన్ అంగట్ల సకినాలు ఆర్డర్ పెట్టరాదు.
ఒక సకినాలేనా లేకపోతే ఆయిల వరకు ఆన్లైన్ అంగట్ల భోగి మంటలు కూడా ఆర్డర్ పెట్టమంటావా అనే బుజ్జి?
నేను అచ్చుడు కొంచెం లేట్ అయితే నీ ఈపు విమానం మూత మోగు. కొంచెమన్నా చెత్తకు సిగ్గుండాలే. కోడికి ముందు లేత్తివి, ఆ కొంపల సొత్తివి, ఆడేం కలబడ్డది?
అవ్వతోడే వాళ్ళ ఇంట్లో జొర్రాలని నేను జొర్రలేదే.
ఆ ఇంట్లో ఎందుకు దొరకబట్టిర్రు మరి నిన్ను?
అవ్వతోడు అట్ట చూడకే, అటు పోయి ఇట్రాంగా అడ్డగోలు పొగమంచు. ఆ పొగమంచులో మన ఇల్లు అనుకుని వాళ్ళ ఇంట్లో చొచ్చిందే. నేను అబద్ధం ఆడితే అగ్గి బూడిదైనట్టే.
మా తమ్మునికి పెద్ద నౌకరు వచ్చిందట తెలుసా?
అత్తది ఎందుకు రాదు, ఒంటరిగానే ఉండబట్టే.
దానికి దీనికి సంబంధం ఏంది?
ఓ పిచ్చి భాగ్యలక్ష్మి, ప్రపంచంలో మూడు రకాల మొగోళ్ళు ఉంటారు. దాంట్లో మొదటి రకం వీళ్ళు పెళ్లి చేసుకోరు, ఒంటరిగానే ఉంటారు. కానీ వీళ్ళు అద్భుతాల మీద అద్భుతాలు సృష్టిస్తారు. ఇక పోతే రెండో రకం మొగోళ్ళు, వీళ్ళకు గర్ల్ ఫ్రెండ్ ఉంటది, అద్భుతాలను సృష్టించరు, అద్భుతాలను మాత్రం కంటి నిండా చూస్తారు. ఇక పోతే మూడో రకం మొగోళ్ళు, ఇక నా సొంటోళ్ళు, పెళ్లి చేసుకున్న మొగోళ్ళు తమ జీవితంలో కూడా ఏమన్నా అద్భుతాలు జరగకపోతాయా అని ఎదురు చూస్తూనే ఉంటారు. నా తమ్మునికి నౌకరు వచ్చిందని చెంగడ బింగడ ఎగురుతానం, ఇక రాదా?
నీ తాగుడు గాలిపోను కూలిపోను. తాగి తాగి కడుపులున్న కార్యం పుచ్చిపోవచ్చు, కిడ్నీలేమో అరిగిపోవచ్చు. బంజెత్తేంది?
నాది తప్పులేదే. తాగుర్రి అని అమ్ముతాంది ఎక్సైజ్ శాఖ, తాగినాక ఊదుమంటాంది పోలీసు శాఖ, ఊదినాక రమ్మంటాంది న్యాయ శాఖ, వచ్చినాక దండగ కట్టుమంటాంది ఆర్థిక శాఖ, కట్టకపోతే పిలుచుకపోతాంది జైలు శాఖ, ఇంటికి వచ్చినాక పిచ్చి తిట్టుడు తిడుతాంది హోం శాఖ. ప్రపంచంలో ఉన్న కట్టాలన్నీ మాకే. అబ్బో ఏంది నీకు నువ్వే మురిచిపోతానావు?
నిన్న రాత్రి కలలా నాకు నగలు కొన్నవాట.
ఓర్ని పైలంగా దాచిపెట్టుకో, మల్ల మల్ల కొనాలంటే నా వల్ల కాదు.
అబ్బా జర పుణ్యం ఉంటది నీకు, ఒక బియ్యం కడకరావా ప్లీజ్.
ఎక్కడున్నాయి బియ్యం?
ఆ పొడుగు గంజిలో పోసిన పంపత్తంది కడకరాపు.
అవును, సర్పుతోడు గడగనా సబ్బుతోడు గడగనా?
అబ్బా పుణ్యాత్ముడు, అందు గురించి నువ్వేం పని చేసినా నాకు నచ్చది.
నచ్చది. ఎందుకు నచ్చుతుంది? ఆపదకు సంపద నచ్చది, సంపదకు బంధం నచ్చది, బంధానికి బాధ నచ్చది, బాధకేమో బ్రతుకు నచ్చది, బతుక్కు సావు నచ్చది, చావుకేమో పుట్టుక నచ్చది, నేను చేసే పను నీకు నచ్చది, అన్నిటినీ అనుభవించక తప్పదు భాగ్య. సబ్బో సర్పో దేపో కడకత్తా బియ్యం. అవును, పెళ్లి చూపులకు నిన్ను చూసేందుకు వచ్చినప్పుడు నన్ను చూస్తే నీకేమనిపించింది?
నీ గుబురు గుబురు మిసాలు, నీ గాంభీరమైన ముఖం, నీ మొద్దుకు మొద్దున్న పెయ్యిని చూసి బాగా భయపడ్డా, నా మాట ఇంటడో లేదో అని. ఆ దేవుని దయ వల్ల మంచోని జప్ప జప్ప గొయ్యి. సూదేయించుకున్నావా?
ఆ వేయించుకున్నా గాని.
బాగా నొప్పి ఉన్నది కావచ్చు కదా?
ఏ నొప్పి లేదేం లేదు.
ఆ పరాయాడిది సూది గుచ్చితే నొప్పి ఉండదు. నేను చిన్న మాట అంటే ఎక్కలేని నొప్పి వత్తది, మళ్ళా మనిషికున్నంత కోపం.
నీ అవ్వ కర్మ పెండ్లం ఉండవయ్యా, అందరి ఇన్నాళ్ళు ఇంతేనా ఒక్క నా ఇంట్లోనేనా?
ఏంది గింత లేట, ఎటు పోతాటేనా?
ఏ ఆగు పిచ్చిదానా, నీవరు నీదేనా నా మాటినవా? నేను నడుచుకుంటా ఎదురుంగోడు సట్క నచ్చిండు, మెల్లంగా కత్తి తీసిండు, చూపెట్టిండు, ఇరవై రూపాయలు అడిగిండు.
అబ్బో, మరి నువ్వేం చేసినావు?
వాడు అడిగిన ఇరవై రూపాయలు ఇచ్చి కత్తి కొన్నా, అందుగుంచే లేట్ అయింది. అమ్మని అమ్మ, ఏంది ఇది ఈ టైంలో ఫోన్ చేస్తాంది?
హలో, ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఏం చెప్పాలి భాగ్య, నన్ను అడవిలో దొబ్బేసి అవ్వగారింటికి పండుగకు పోతివి. నువ్వు పోయినప్పంచల్లి దివారకు పచ్చి మంచినీళ్ళు ముడితే అంత ఒట్టు.
అయ్యో, మరి రావన్నా?
చే చే ఎందుకే నీ సంబరం నేనెందుకు చెడగొట్టాలి? కలో గంజో ఉన్నదో లేందో తాగుడో తినడో చేత్త తియ్యి. రాకు రాకు, పండుగెళ్ళినాక నాలుగు రోజులకు రా, బుద్ధి ఆరినాక.